వృశ్చిక రాశివారు, మీకు ఆనందకరమైన జీవితం దొరకదు, దాన్ని మీరే సృష్టించుకుంటారు. మరియు దీనిని సృష్టించుకోవటానికి అత్యంత ఉత్తమమైన ముహూర్తం ఒకటి జనవరి 2026 కాదు, ఈరోజే మరియు ఇప్పుడే. నమస్కారం. హర హర మహాదేవ్. మనం 2025 సంవత్సరం యొక్క చివరి దశలో నిలబడి ఉన్నాం. డిసెంబర్ 22 నుండి డిసెంబర్ 31 వరకు ఈ 10 రోజులను చాలామంది ప్రజలు ఇక సంవత్సరం అయిపోయింది కదా, ఏ కొత్త పనైనా వచ్చే ఏడాదే మొదలు పెడదాం అని భావించి వృధా చేస్తారు. కానీ ఇక్కడే ఒక విజేతకు మరియు ఒక సామాన్యుడికి మధ్య ఉన్న ఆలోచనా విధానంలో తేడా స్పష్టమవుతుంది. గుర్తుంచుకోండి, అది ఆట మైదానమైనా లేదా జీవిత పోరాటమైనా, ఆరంభం ఎలా ఉన్నా మీ ముగింపు గనుక శక్తివంతంగా ఉంటేనే విజయం మీదే అని చెప్పబడుతుంది. ఒకవేళ మీ రాశి లేదా లగ్నం వృశ్చికమైతే రాబోయే కొన్ని క్షణాలు మీకు అత్యంత కీలకమైనవి కాబోతున్నాయి. 2025 సంవత్సరం వెళ్తూ వెళ్తూ మీకు ఒక సువర్ణావకాశాన్ని ఇవ్వబోతోందని గ్రహాల స్థితి స్పష్టంగా సూచిస్తుంది. దీనికోసం మీరు బహుశా గత 6 నెలలుగా ఎదురుచూస్తూ ఉండి ఉండవచ్చు. రాబోయే 10 రోజుల్లో మీ కార్యక్షేత్రం మరియు ముఖ్యంగా ధన పెట్టుబడి విషయంలో ఒక అరుదైన యోగం ఏర్పడుతోంది. ఏడాది పొడవునా లభించని శుభ సంకేతాలను మార్కెట్ మీకు ఇస్తోంది. కానీ జాగ్రత్తగా ఉండండి. లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఆమె తనతో పాటు మనిషి యొక్క విచక్షణ, పరీక్షను కూడా తీసుకువస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి మీ మనసుని ఏకాగ్రం చేయండి. వృశ్చిక రాశి వారి కోసం 2025 యొక్క ఈ చివరి అధ్యాయాన్ని విశ్లేషిద్దాం. ముందుగా మీ లగ్నాన్ని చూడండి. ఇక్కడ బుధుడున్నాడు. బుధుడు అంటే బుద్ధి, లాజిక్ మరియు క్యాలిక్యులేషన్. లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు మనిషి భావోద్వేగాలతో కాకుండా బుర్రతో ఆలోచిస్తాడు. మీరు డిసెంబర్ 29 వరకు ప్రతి నిర్ణయాన్ని చాలా ఆచూచీతూచి తీసుకోబోతున్నారు. కానీ అసలైన ఆట మీ రెండవ ఇంట్లో ధనుస్సు రాశిలో నడుస్తోంది. ఇక్కడ ముగ్గురు మహారథులు కలిసి కూర్చున్నారు. కుజున్నారు. కుజుడు ఎవరైతే మీ రాశి అధిపతో, సూర్యుడు ఎవరైతే ఆత్మ మరియు అధికార కారకుడో, మరియు శుక్రుడు ఎవరైతే సుఖం మరియు లగ్జరీ కారకుడు.
మిత్రులారా, రాశి అధిపతి ధనస్థానంలో కూర్చున్నప్పుడు, అక్కడ సూర్యుని వంటి తేజస్సు మరియు శుక్రుని వంటి ఆకర్షణ ఉన్నప్పుడు దాని అర్థం మీ పూర్తి దృష్టి డబ్బు మరియు కుటుంబంపై ఉంటుంది. మీ శక్తి, మీ కోపం, మీ ప్రేమ, మీ బుద్ధి అన్నీ ఒకే దిశలో సూచిస్తున్నాయి. నా ఆస్తిని ఎలా పెంచుకోవాలి మరియు నా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి. ఇప్పుడు పంచమ భావాన్ని చూడండి. ఇక్కడ శనిదేవుడు మీనరాశిలో ఉన్నాడు. పంచమ భావం మన పూర్వపుణ్యం, మన విద్య మరియు మన సంతానానికి సంబంధించినది. శని ఇక్కడ కూర్చుని మిమ్మల్ని గంభీరంగా మారుస్తున్నాడు. ఇది వినోదాల సమయం కాదు. నువ్వు కష్టపడితే ఎవరూ దొంగిలించలేని జ్ఞానాన్ని నేను నీకు ఇస్తాను అని శని చెబుతున్నాడు.
మరోవైపు నాలుగవ ఇంట్లో కుంభరాశిలో రాహువు ఉన్నాడు. నాలుగవ ఇల్లు సుఖానికి, ఇంటికి సంబంధించినది. రాహువు ఇక్కడ పొగను సృష్టిస్తాడు. కొన్నిసార్లు మీకు ఇంట్లో ఊపిరి ఆడనట్లు అనిపించవచ్చు, లేదా మనసులో తెలియని భయాలు రావచ్చు. ఈ 10 రోజుల సమయంలో మనం ఈ రాహువును అదుపులో ఉంచుకోవటం చాలా ముఖ్యం. చివరగా గురువు మీ ఎనిమిదవ ఇంట్లో వక్రగతిలో నడుస్తున్నాడు.
ఎనిమిదవ ఇల్లు దాగి ఉన్న విషయాలది. గురువు అక్కడ ఉండటం, అందులోనూ వక్రగతిలో ఉండటం వల్ల మీకు జరగబోయే విషయాల గురించి ముందే ఖచ్చితమైన అంచనా కలుగుతుంది. ఇది విధి మీకోసం సిద్ధం చేసిన వేదిక.
ఇప్పుడు మనసుకు కారకుడైన చంద్రుడు ఈ ఇళ్లగుండా ప్రయాణించినప్పుడు మీ జీవితంలో ఎలాంటి సంచలనాలు సృష్టిస్తాడో చూద్దాం. డిసెంబర్ 22 సోమవారంతో ప్రారంభిద్దాం. ఈ రోజు ప్రారంభమే ఒక దైవిక ఆశీర్వాదంతో జరుగుతుంది. ఉదయం 10 గంటలకు చంద్రుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఇది మీ మూడవ ఇల్లు. మరియు విశేషం ఏమిటంటే ఈరోజు వినాయక చతుర్థి. నా డేటా ప్రకారం ఉదయం 7 గంటలకు గజకేసరి యోగం ఏర్పడుతోంది. మిత్రులారా, మూడవ ఇల్లు పరాక్రమం మరియు సంభాషణకు సంబంధించినది. చంద్రు సంబంధించినది. చంద్రుడిక్కడ ఉండి గజకేసరి యోగాన్ని సృష్టిస్తున్నాడు కాబట్టి వ్యాపారానికి ఇది అద్భుతమైన రోజు. మీకు సొంత వ్యాపారం ఉంటే డిసెంబర్ 22 మరియు 23 తేదీలలో మీలో ఒక ప్రత్యేకమైన ఆత్మవిశ్వాసం ఉన్నట్లు మీరు గమనిస్తారు.
మీరు క్లయింట్లతో మాట్లాడితే వారు మీ మాట వింటారు. ఏదైనా కొత్త డీల్ సైన్ చేయాలా? కొత్త పని ప్రారంభించాలా? డిసెంబర్ 22వ తేదీ ఉదయం 10 గంటల తర్వాత సమయాన్ని ఎంచుకోండి. మా వద్ద ఉన్న డేటా ప్రకారం డిసెంబర్ 21 నుండి 31 వరకు ఉన్న మొత్తం సమయం వ్యాపారానికి అత్యుత్తమమైనది. కానీ ఈ మొదటి 2 రోజులు మీకు బలమైన ఆరంభాన్ని ఇస్తాయి. ఇప్పుడు మనం డిసెంబర్ 24 బుధవారం వైపు వెళ్దాం. ఇక్కడ నేను మిమ్మల్ని కొంచెం ఆపాలి, అప్రమత్తం చేయాలి. రోజంతా అంతా బాగానే ఉంటుంది. మీరు పనిలో బిజీగా ఉంటారు. కానీ రాత్రి 8 గంటలకు ఒక పెద్ద మార్పు జరుగుతుంది. చంద్రుడు మకర రాశి నుండి కుంభరాశిలోకి, అంటే మీ నాలుగవ ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ ఎవరున్నారో గుర్తుందా? రాహువు. చంద్రుడు మరియు రాహువు కలిసినప్పుడు గ్రహణం వంటి ప్రభావం ఏర్పడుతుంది.
ఇంటి వాతావరణం కొంచెం భారంగా మారినట్లు మీరు అకస్మాత్తుగా గమనిస్తారు. ఆఫీస్ నుండి అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు వంటలో ఉప్పు తక్కువ కావడం లేదా పిల్లలు అల్లరి చేయడం వంటి చిన్న విషయానికే మీ కోపం కట్టలు తెంచుకోవచ్చు. సలహా ఏమిటంటే 24వ తేదీ రాత్రి శాంతంగా ఉండండి. మనసులో ఆందోళనగా ఉంటే వాదించకండి. నిశ్శబ్దంగా పడుకోండి. ఇది కేవలం ఒక గ్రహ గోచారం, మరుసటి రోజుకల్లా సరిపోతుంది.
ఇక ఇప్పుడు నేను మొదట్లో ప్రస్తావించిన సమయానికి వద్దాం. డిసెంబర్ 25 నుండి డిసెంబర్ 29 వరకు. మీరు ఉద్యోగం చేస్తుంటే ఈ తేదీలను మీ క్యాలెండర్లో బంగారు పెన్నుతో రాసుకోండి. మా చార్ట్లలో ఈ సమయం జాబ్ బెస్ట్ పీరియడ్, ఉద్యోగానికి అత్యుత్తమ సమయంగా గుర్తించబడింది. ఎందుకంటే అర్థం చేసుకోండి. 25 మరియు 26 తేదీల్లో చంద్రుడు నాలుగవ ఇంట్లో ఉంటాడు. కానీ రాహువు నుండి దూరంగా వెళ్తుంటాడు. ఆఫీస్లో మీరు చాలా సౌకర్యవంతంగా ఉంటారు. కానీ అసలైన మ్యాజిక్ డిసెంబర్ 27న తెల్లవారుజామున 3 గంటలకు జరుగుతుంది. ఈ సమయంలో చంద్రుడు మీనరాశిలోకి, మీ పంచమ భావంలోకి ప్రవేశిస్తాడు.
అక్కడ అతను శనిదేవుని కలుస్తాడు. జ్యోతిష్ శాస్త్రంలో దీన్ని విషయోగం అంటారు. కానీ కెరీర్ పరంగా ఇది ఫోకస్ యోగం.
శని కర్మ, చంద్రుడు మనస్సు. ఈ రెండూ కలిసినప్పుడు మనిషి తన పనిలో లీనమైపోతాడు. 27, 28 మరియు 29 ఉదయం వరకు మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. గత 10 రోజులుగా మీరు వాయిదా వేస్తున్న పనిని మీరు 2 రోజుల్లో పూర్తి చేస్తారు. మీ బాస్ మరియు సీనియర్ మేనేజ్మెంట్ మీ వైపు చూస్తారు. మీరు అప్రైజల్ అడగాలన్నా, కొత్త ఉద్యోగానికి దరఖాస్తు చేయాలన్నా లేదా ఇంటర్వ్యూ ఇవ్వాలన్నా డిసెంబర్ 25 నుండి 29 మధ్య మీ పూర్తి శక్తిని వినియోగించండి. అదృష్టం మీ తలుపు తడుతోంది. మరో ముఖ్య విషయం, ఈ సమయంలో వాహనం కొనుగోలు చేసే యోగం కూడా ఉంది. నాలుగవ ఇల్లు యాక్టివ్గా ఉంది కాబట్టి డిసెంబర్ 25 దరిదాపుల్లో మీరు ఏదైనా కొత్త వాహనాన్ని ఇంటికి తీసుకురావచ్చు.
ఇప్పుడు నేను మన ఇంటికి ఆధారమైన వారితో, మా గృహిణులతో మాట్లాడాలనుకుంటున్నాను. వృశ్చిక రాశికి చెందిన నా తల్లులు మరియు అక్కచెల్లెళ్ళు, మీకు ఈ 10 రోజులు మిశ్రమ ఫలితాలను తీసుకురాబోతున్నాయి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముందుగా డిసెంబర్ 24 మరియు 25 తేదీలను మీ క్యాలెండర్లో జాగ్రత్త అని మార్చేసుకోండి. ఎందుకంటే చంద్రుడు మరియు రాహువు మీ నాలుగవ ఇంట్లో కలుస్తున్నారు. ఇది మీ సొంత ఇల్లు, మీ వంటగది, మీ ప్రశాంతత. రాహువు పొగ వంటివాడు. ఈ 2 రోజుల్లో మీ శ్రమను ఎవరూ గుర్తించడం లేదని మీకు అనిపించవచ్చు. ఇంట్లో అకస్మాత్తుగా ఏదైనా వస్తువు పాడవడం లేదా పనిమనిషి సెలవు పెట్టడం వంటి చిన్నపాటి సమస్యలు మీకు మానసిక ఒత్తిడిని ఇవ్వవచ్చు. ఈ సమయంలో సూపర్ ఉమెన్ అవ్వటానికి ప్రయత్నించకండి. ఇల్లు చిందరవందరగా ఉన్నా అలాగే ఉండనివ్వండి. మీ మానసిక శాంతికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. రెండవ విషయం, మీ రెండవ ఇంట్లో కుజుడు, సూర్యుడు మరియు శుక్రుడు ఉన్నారు. దీని ప్రభావం నేరుగా మీ మాట మరియు అత్తమామలపై పడుతుంది. అక్కడ కుజుడు ఉన్నందున మీ భర్త లేదా అత్తమామల మాట ఏదైనా మీకు బాణంలా గుచ్చుకోవచ్చు.
దానికి ప్రతిగా మీరిచ్చే సమాధానం వాతావరణాన్ని మరింత వేడెక్కించవచ్చు. మీరే ఇంటికి ఇరుసు. డిసెంబర్ 22 నుండి 28 మధ్య మీరు చాలా లౌక్యంగా వ్యవహరించాలి. కోపాన్ని దిగమింగడం నేర్చుకోండి. ఎందుకంటే శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు. చివరికి మీ తీపి మాటే కుటుంబాన్ని కలిపి ఉంచుతుంది. కానీ కంగారు పడకండి. చాలా మంచి విషయం కూడా ఉంది. ఇదే గ్రహస్థితి డిసెంబర్ 25 దరిదాపుల్లో ఇంట్లోకి ఏదైనా కొత్త లగ్జరీ వస్తువు రావచ్చని చూపిస్తోంది. డేటా ప్రకారం వాహనం కొనుగోలు చేసే యోగం ఉంది. మీ భర్త మీ పేరు మీద ఏదైనా వాహనం తీసుకోవచ్చు. లేదా మీ పనిని సులభతరం చేసే ఏదైనా పెద్ద వస్తువును ఇంటి కోసం కొనవచ్చు. మరియు ఉత్తమ విషయం, డిసెంబర్ 31 ప్రపంచం మొత్తం పార్టీ చేసుకుంటున్నప్పుడు మీ ఏడవ ఇంట్లో చంద్రుడు ఉంటాడు. మా చాట్లలో స్పష్టంగా రాసి ఉంది, అత్తమామల ఇంట్లో సామాజిక వేడుక. మీరు సంవత్సరం చివరి రోజున ఏదైనా కుటుంబ వేడుకలో ఆకర్షణగా నిలుస్తారు. మీరు తయారవ్వటం, అందర్నీ కలవటం ఇదంతా చాలా సానుకూలంగా ఉంటుంది. 31వ తేదీ సాయంత్రం మీ భర్తతో మీ అనుబంధం చాలా బలంగా ఉంటుంది.
ఒక్క విషయం గుర్తుంచుకోండి. డిసెంబర్ 29 మరియు 30 తేదీల్లో చంద్రుడు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు నడుము నొప్పి లేదా కాళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి పని మధ్యలో విశ్రాంతి తప్పక తీసుకోండి. ఇప్పుడు తిరిగి మన ప్రధాన విశ్లేషణకు వద్దాం. గుర్తుంచుకోండి, ప్రతి మంచి విషయానికి ముగింపు ఉంటుంది. డిసెంబర్ 29 సోమవారం ఉదయం 8 గంటలకు చంద్రుడు మేషరాశిలోకి, అంటే మీ ఆరవ ఇంట్లోకి వెళ్తాడు. అదే రోజు బుధుడు కూడా రాశి మారి మీ రెండవ ఇంట్లోకి వెళ్తాడు. దీని అర్థం డిసెంబర్ 29 ఉదయం జాబ్ బెస్ట్ పీరియడ్ తలుపులు మూసుకుపోతాయి. ఆరవ ఇల్లు రోగం, రుణం మరియు శత్రువులది. కాబట్టి డిసెంబర్ 29 మరియు 30 తేదీల్లో మీరు కొంచెం డిఫెన్స్ మోడ్లో ఉండాలి. ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండండి. ఎవరికీ అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం చేయవద్దు. మరియు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు డబ్బు మరియు ప్రేమ గురించి మాట్లాడుకుందాం. ప్రపంచాన్ని నడిపించే రెండు విషయాలు. షేర్ మార్కెట్ మరియు పెట్టుబడుల కోసం మా వద్ద ఉన్న నిర్దిష్ట డేటా డిసెంబర్ 30 మరియు 31 కోసం ఒక పెద్ద సంకేతాన్ని ఇస్తోంది.
సలహా ఏంటంటే మరింత పెట్టుబడి పెట్టండి. చంద్రుడు ఆరవ ఇంట్లో ఉంటే పెట్టుబడి ఎందుకు పెట్టాలని మీరు ఆలోచించొచ్చు. ఎందుకంటే మిత్రులారా, డిసెంబర్ 29వ తేదీ బుధుడు వ్యాపారకారకుడు మీ రెండవ ఇంట్లోకి వచ్చాడు. అక్కడ సూర్యుడు మరియు కుజుడు అప్పటికే ఉన్నారు. ధనస్థానంలోకి బుధుడు రావడం మీ ఆర్థిక అవగాహనను 100 రెట్లు పెంచుతుంది. కాబట్టి డిసెంబర్ 30 మరియు 31న మీరు చేసే ఏ పెట్టుబడి అయినా భావోద్వేగంతో కాకుండా పూర్తి లెక్కలతో ఉంటుంది. రిస్క్ తీసుకునే సామర్థ్యం మీలో ఉంటుంది. మీరు షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ లేదా బంగారంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ చివరి 2 రోజులు మీకు బంగారు గుడ్లు పెట్టే బాతులా మారవచ్చు. మరియు సంవత్సరం చివరి రోజు డిసెంబర్ 31
ఉదయం 9:30 గంటలకు చంద్రుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. ఇది మీ ఏడవ ఇల్లు, భార్య, భాగస్వామి మరియు పబ్లిక్ యొక్క స్థానం. ఇంతకంటే మంచి న్యూ ఇయర్ ఈవ్ ఉండదు. చంద్రుడు ఏడవ ఇంట్లో ఉన్నాడు అంటే మీ పూర్తి దృష్టి మీ భాగస్వామిపై ఉంటుంది. మా చార్టులలో ఒక చాలా విశిష్టమైన యోగం ఉంది. అత్తమామల వైపు సామాజిక వేడుక.
త్రైదశివ తేదీ సాయంత్రం మీరు మీ అత్తమామలతో లేదా మీ పార్ట్నర్ యొక్క దగ్గర బంధువులతో ఏదైనా పార్టీ లేదా వేడుకలో గడిపే అవకాశం బలంగా ఉంది.
బంధాలలో మాధుర్యాన్ని నింపడానికి ఈ సాయంత్రం అద్భుతంగా ఉంటుంది. దీనిని వృధా చేసుకోవద్దు. మిత్రులారా, కష్టాలకు పరిష్కారం దొరికితేనే భవిష్యత్తును తెలుసుకోవటం వల్ల ఉపయోగం ఉంటుంది. ఈ 10 రోజుల సమయం కోసం నేను మీకు కొన్ని చాలా సులభమైన కానీ ప్రభావవంతమైన పరిహారాలను చెప్తున్నాను. పరిహారానికి ముందు ఒక విషయాన్ని గట్టిగా గుర్తుంచుకోండి. మీ రెండవ ఇంట్లో కుజుడు మరియు సూర్యుడు ఉన్నారు. ఇది అంగారక శక్తి. మీ నాలుక కత్తిలా పదునుగా ఉంటుంది. కోపంలో డిసెంబర్ 24 నుండి 30 మధ్య మీ ఆప్తులకు లేదా మీ బాస్కు 2026లో బాధపడేలా ఏమీ అనకండి. మాట్లాడే ముందు ఆలోచించండి. ఇదే మీ మంత్రం కావాలి.
ఇప్పుడు పరిహారాలు నోట్ చేసుకోండి. మొదటిది గణేష ఉపాసన. డిసెంబర్ 22వ తేదీన వినాయక చతుర్థి మరియు గజకేసరి యోగం ఉంది కాబట్టి ఈ పూర్తి 10 రోజులు రోజూ ఉదయం వినాయకుడికి గరికను సమర్పించండి మరియు మీ వ్యాపారంలో వస్తున్న ఆటంకాలు తొలగిపోవాలని ప్రార్థించండి. ఇది చాలా ఖచ్చితమైన పరిహారం. రెండవది రాహు శాంతి. డిసెంబర్ 24 సాయంత్రం చంద్రుడు మరియు రాహువు కలిసినప్పుడు ఆ రోజు ఎవరైనా పారిశుద్ధ్య కార్మికుడికి కొంత డబ్బు లేదా ఆహారాన్ని దానం చేయండి, లేదా పక్షులకు జొన్నలు వేయండి. దీనివల్ల రాహువు యొక్క ప్రతికూల ప్రభావం మీ ఇంటిపై పడదు. మూడవది సూర్య అర్ఘ్యం. ధనస్థానంలో సూర్యదేవుడు ఉన్నాడు కాబట్టి ఆయనను బలహీనపడనివ్వకండి. రోజూ ఉదయం రాగి పాత్రతో సూర్యుడికి నీటిని సమర్పించండి మరియు గాయత్రీ మంత్రాన్ని 3 సార్లు జపించండి. దీనివల్ల మీ పొదుపు పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది వృశ్చిక రాశి వారి 2025 ఫైనల్ కౌంట్డౌన్. చూడండి, గ్రహాలు తమ పని తాము చేస్తున్నాయి.
కుజుడు మీకు శక్తినిస్తున్నాడు, శని మీకు కష్టపడ్డం నేర్పిస్తున్నాడు మరియు గురువు మీకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు వంతు మీది. మీరు డిసెంబర్ 25 నుండి 29 వరకు ఉన్న ఆ గోల్డెన్ పీరియడ్ను సద్వినియోగం చేసుకుంటారా? డిసెంబర్ 30 నుంచి 31న సరైన చోట పెట్టుబడి పెడతారా? ఈ నిర్ణయం మీది. 2025 ముగింపు మీకు ఎంత శుభప్రదంగా ఉండాలంటే 2026 ప్రారంభంలో మీ ముఖంపై కేవలం చిరునవ్వు మాత్రమే ఉండాలని ఆ మహాదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మీకు ఈ వీడియో మరియు ఈ జ్ఞానం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దీనివల్ల మా మనోధైర్యం పెరుగుతుంది. మీ వృశ్చిక రాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో దీనిని షేర్ చేయండి. మరియు ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేసుకోండి. ఎందుకంటే
2026 పూర్తి రోడ్ మ్యాప్ను మేము త్వరలో తీసుకురాబోతున్నాం. మీ గురించి మరియు మీ వారి గురించి జాగ్రత్త వహించండి. ఓం నమః శివాయ. హరహర మహాదేవ్.